హాయ్ అండి, welcome back to Vijaya home recipes. ఈరోజు మనం చూడబోయే tasty and healthy recipe broccoli paneer stir fry. ముందుగా బ్రోకలీని బాయిల్ చేసుకున్న వాటర్లో తీసుకొని రెండు నిమిషాల తర్వాత స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల బ్రోకలీలో ఏమైనా పురుగులు ఉంటే క్లీన్ అయిపోతాయండి. స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న బ్రోకలీ అంతా డ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. బ్రోకలీని టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. పన్నీర్ని కూడా ఇదే క్వాంటిటీలో తీసుకొని ఇలా క్రష్ చేసి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఈ రెండింటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై కోసం ప్యాన్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక పెద్ద ఆనియన్ తీసుకొని దూరగా వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఓ టీ స్పూన్ పసుపు తీసుకొని బాగా మిక్స్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, వీటన్నిటిని దోరగా ఫ్రై చేయండి. ఒక నిమిషం తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న బ్రోకలీని తీసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకొని రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. బ్రోకలీలో ఎక్కువగా కాల్షియం, విటమిన్ కే ఉంటాయి. అంతేకాకుండా ఇందులో ఉండే విటమిన్ ఏ కారణంగా కంటి సమస్యలు రాకుండా ఉంటాయి. చూశారు కదండి, బ్రోకలీ ఫిఫ్టీ పర్సెంట్ మెత్తబడిన తర్వాత పన్నీర్ని యాడ్ చేసుకొని ఇలా స్మాష్ చేసుకుంటూ ఫ్రై చేయండి. ఇలా ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ తీసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటేనే మిరియాల పొడిని తీసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర తీసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. సో ఇంతేనండి, broccoli paneer stir fry ready అయిపోయిందండి.